అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అందరూ మనం గౌరవించాలని అంటే మనలో ఏముండాలి, ఎటువంటి ప్రవర్తన ఉంటే అందరూ మనం గౌరవిస్తారన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషికి నిత్యావసరాలు ఎలా అయితే అవసరం, గౌరవం కూడా ఆ రకమైనటువంటి అవసరం. అందరం కూడా గౌరవించబడాలని కోరుకుంటాం, అందులో ఏ విధమైనటువంటి వ్యత్యాసం లేదు ఏ ఒక్కరికి కూడా. అందరూ మన గౌరవంగా చూడాలని, మనతో చక్కగా మాట్లాడాలని, మనకు విలువ ఇవ్వాలని కోరుకోవడం అనేది సహజం. కానీ అందరికీ ఇది దక్కుతుందా అంటే అందరికీ దక్కదు. కారణం, మనం చేసుకున్నటువంటి కొన్ని పనులు, మన యొక్క ప్రవర్తన, మన మాట తీరు, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి మన యొక్క గౌరవానికి. ఇంకా గౌరవం మనందరికీ తెలుసు, ఇచ్చిపుచ్చుకునేది. ముందు మనం ఇస్తేనే అటు నుంచి ఆ స్థాయిలో మన గౌరవం దక్కుతుంది. అంతేగాని వన్ సైడ్ గౌరవం అనేది ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు. ఈ రెండు సమానంగా జరగాల్సిన అవసరం ఉంది. అయితే ఒక మనిషిలో ఏ ఉంటే ఎదుటి వ్యక్తి మనం గౌరవిస్తాడని అంటే, మనిషికి ఖచ్చితంగా ఫిజికల్ అపీరెన్స్ అనేది చాలా ప్రధానమైన అంశం. శరీర ఆకృతి, మనం ఇష్టం వచ్చినట్టు తినేసి శరీరాన్ని అసలు పట్టించుకోకుండా, వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత లేకుండా, మంచి బట్టలు వేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు కనుక ఉంటే ఎవరు మన గౌరవించరు. ఎందుకంటే మనం వాళ్ళని అట్రాక్ట్ చేయలేం. మనల్ని గౌరవించాలి అని అంటే మన ఫిజికల్ అపీరెన్స్ మొట్టమొదట బాగుండాలి, మన బాడీ లాంగ్వేజ్ బాగుండాలి, మనం వేసుకున్నటువంటి బట్టలు అంటే కొత్త కొత్త వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకున్నటువంటి బట్టలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకుని వేసుకోవాలి. ఈ డ్రెస్ సెన్స్ అనేది, ఈ బాడీ సెన్స్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం మనం గౌరవం పొందాలి అని అంటే. ఇది వచ్చిన తర్వాత మిగతాయి. ఎందుకంటే ఎవరైనా మనల్ని అప్రోచ్ అవ్వాలంటే, మనతో మాట్లాడాలని అంటే, మన గురించి తెలుసుకోవాలని అంటే మొట్టమొదట మన దగ్గరికి రావడానికి వాళ్ళు జడిచిపోయేలా మన యొక్క ఎపీరెన్స్ ఉండకూడదు. సో మన డ్రెస్ సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, మన బాడీ లాంగ్వేజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం నిల్చునేటువంటి విధానం, మన యొక్క ముఖ కవలికలు, మనం ఏ రకంగా నిల్చున్నాం అంటే చేతులు ఊపడం, కాళ్ళు ఊపడం, ఇవన్నీ చేస్తే మన ఎవరు కూడా గౌరవించరు. నలుగురిలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉండాలో ఆ రకమైనటువంటి ప్రవర్తన మన దగ్గర ఉండాలి. అప్పుడే మన ఎవరైనా గౌరవిస్తారు. సో ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. మరొకటి, మనం మాట్లాడేటువంటి మాట, మనం ఉపయోగించేటటువంటి భాష, ఇది చాలా ప్రధానమైన అంశం. కొంతమంది చాలా చదువుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు, కానీ వాళ్ళు మాట్లాడేటువంటి భాష బాగుండదు.
కొద్దిమంది ఏదో మాట్లాడాలనే ఆలోచనతోనో మనసులో ఏమి లేకపోయినా ఎదుటి వ్యక్తి మీద వేలకోలాలు వేయటం, వ్యంగ్యంగా మాట్లాడటం, చులకన చేస్తూ మాట్లాడటం. వాళ్ళు ఏమనుకుంటారంటే జోక్ చేసాం అనుకుంటారు, కానీ ఎదుటి వ్యక్తికి అది ఆత్మాభిమానానికి దెబ్బ తగులుతుంది, బాధపడుతూ ఉంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు. నువ్వు పెద్దవాడు అయ్యి వయసు రీత్యా పెద్దవాడు అయ్యి ఉండవు, లేకపోతే పదవి రీత్యా పెద్దవారు అయ్యి ఉండో, అధికారం ఉండో, లేదా నువ్వు ఒక బాస్ హోదాలో ఉండో, ఒక గురువు గారి హోదాలో ఉండో, ఏమి అనలేరు, కానీ ఇబ్బంది పడతారు. అందుకని మన మాట చాలా ముఖ్యమైనటువంటి అంశం. మనం సంబోధించేటటువంటి ఆ భాష చాలా ప్రధానమైనటువంటి అంశం. చాలా పద్ధతిగా మాట్లాడడం, గౌరవంగా మాట్లాడడం, విలువిచ్చి మాట్లాడటం, వయసు రీత్యా పెద్దవాళ్ళతో ఏ రకంగా మాట్లాడాలో, నీ సాటి వారితో ఏ రకంగా మాట్లాడాలో, చిన్నవారితో ఏ రకంగా మాట్లాడాలో, ఒక అధికారులతో ఏ రకంగా మాట్లాడాలో, ఒక ప్రజాప్రతినిధితో ఏ రకంగా మాట్లాడాలో, ఆ రకమైనటువంటి ఆ భాషను మనం అలవాటు చేసుకోవాలి. ఆ పదాన్ని మనం అలవాటు చేసుకుని భాష మీద పట్టు సాధించాలి. చాలా గౌరవంగా మాట్లాడడం అనేది నేర్చుకోగలగాలి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. అందుకని ఈ మాట్లాడేటువంటి తీరుని మనం నేర్చుకుని ఆ భాష మీద పట్టు మనం సాధించి ఎదుటి వ్యక్తిని గౌరవంగా సంబోధించడం, గౌరవంగా మాట్లాడడం, నువ్వు చెప్పదలుచుకున్నది గౌరవంగా పద్ధతిగా చెప్పడం. కొన్ని సందర్భాల్లో అన్నీ ఎదుటి వ్యక్తికి నచ్చేటటువంటి మాటలే ఉండవు. కొన్ని నీ అవసరాలు ఉంటాయి, కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, ఇవి ఉంటాయి. వాటిని చెప్పేటటువంటి తీరు మనకు రావాలి, ఆ మాట్లాడేటువంటి తీరు రావాలి. అలా మాట్లాడగలిగినప్పుడు మాత్రమే మనం గౌరవాన్ని పొందగలుగుతాం. మనం కూడా అంతే కదా, ఎవరైనా మనతో సరిగా మాట్లాడకపోతే వాళ్ళు గౌరవిస్తామా? ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ దూరంగా జరిగేటటువంటి ప్రయత్నం చేస్తాం. అందుకని మాట తీరు బాగుంటే నిన్ను అందరూ గౌరవిస్తారు. గౌరవంగా మాట్లాడగలిగితే అందరూ నిన్ను గౌరవిస్తారు. పద్ధతిగా మాట్లాడితే అందరూ నిన్ను గౌరవిస్తారు. అది నేర్చుకోవాలి, అందులో అనుమానం లేదు. మరొకటి, విద్య చాలా అవసరం. విద్య లేనివాడు వింత పశువు అని అంటారు. అందుకని నీకు జ్ఞానాన్ని పెంచుకోవడం అనేటువంటి ఆ తృష్ణ చాలా ఇంపార్టెంట్. నువ్వు చక్కగా చదువుకుంటే, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తే అందరూ నిన్ను గౌరవిస్తారు. ఈ ప్రపంచంలో వివక్షను దూరం చేయగలిగినటువంటి ఏకైక ఆయుధం ఏదైనా ఉందంటే అది ఒక విద్య మాత్రమే. నువ్వు ఏ కులానికి చెందినవాడువైనా, ఏ మతానికి చెందినవాడువైనా, ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తివైనా సరే, నీ దగ్గర కనుక విద్య ఉండి ఆ విద్యని నువ్వు సమాజానికి ఉపయోగించగలిగితే ఖచ్చితంగా నీకు గౌరవం అనేది దక్కుతుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. సమాజంలో చూడండి, ఈరోజు అంటే వివక్ష ఉండదా అంటే కొద్ది గొప్ప అక్కడక్కడ ఉండొచ్చు, కొద్దిమంది దగ్గర ఉండొచ్చు, విపరీతమైనటువంటి అహంకార పూరితమైనటువంటి మనుషులు దగ్గర ఉండొచ్చు, కానీ చాలామంది దగ్గర ఉండదు. నువ్వు ఒక చక్కటి గురువు గారు అనుకోండి, ఒక సబ్జెక్ట్ని చక్కగా చెప్పగలిగినటువంటి వాడు అయితే నువ్వు ఏ కులస్తుడివైనా ఏ మతస్థుడివైనా నీ దగ్గరికి అందరూ వస్తారు.
గౌరవిస్తారు. మంచి డాక్టర్ అనుకోండి, చాలా స్పెషలిస్ట్ అనుకోండి, దేంట్లోనో దాంట్లో చక్కగా నీ దగ్గరికి వస్తారు, చక్కగా నీ దగ్గర వైద్యం చేయించుకుంటారు, వెళ్తారు. అక్కడ నీ కులం కానీ నీ మతం కానీ అదేవరు కూడా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని విద్య చాలా అవసరం. విద్య అంటే ఒక్క చదువుకున్నటువంటి పుస్తకాల ద్వారా, డిగ్రీల ద్వారా వచ్చినటువంటి విద్య కాదు. ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే నువ్వు సలహాలు ఇచ్చు, సూచనలు ఇచ్చేటటువంటి ఆ జ్ఞానాన్ని నువ్వు సంపాదించగలగాలి. ప్రాపంచిక జ్ఞానాన్ని సంపాదించగలగాలి. పరిస్థితులకు అనుగుణంగా నువ్వు అన్నీ నేర్చుకోగలగాలి. ఆ విధమైనటువంటి విద్య చాలా ప్రధానమైనటువంటి అంశం. అందుకని విద్య ఉంటే అందరూ గౌరవిస్తారు. అయితే విద్య ఉండి సంస్కారం లేదనుకోండి, ఎవరు కూడా గౌరవించరు. నీ దగ్గర చాలా విద్య ఉంది కానీ ఎవరికి ఉపయోగపడవు. వినాశనానికి ఉపయోగిస్తూ ఉంటావు నీ విద్యని, తప్పుడు పనులకు వినియోగిస్తూ ఉంటావు నీ తెలివితేటలని. అప్పుడు కూడా మనకు గౌరవం దక్కదు. విద్యతో పాటు సంస్కారం కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. నలుగురికి సహాయం చేయాలనేటువంటిది చాలా ప్రధానమైన అంశం. నీకున్నటువంటి విద్యను నలుగురికి పంచాలి అనేటువంటి మనస్తత్వం కూడా చాలా ప్రధానమైన అంశం. ఇవి నీలో ఉంటే నిన్ను అందరూ కూడా గౌరవించేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి వినయం. ఇది చాలా ప్రధానమైన అంశం. నువ్వు వినయంగా ఉంటే, పెద్దలను గౌరవిస్తూ ఉంటే, నీకు ఉద్యోగం ఇచ్చినటువంటి వాళ్ళని గౌరవిస్తూ ఉంటే, గురువుని గౌరవిస్తూ ఉంటే, వాళ్ళకి వినయంగా ఉండగలిగితే, వాళ్ళ దగ్గర విధేయతగా ఉండగలిగితే ఖచ్చితంగా నీకు గౌరవం దక్కుతుంది. వినయం ఎక్కడి నుంచి వస్తుంది? మనకి కావాల్సినటువంటి క్రమశిక్షణ ఉందా లేదా? ఒక వ్యక్తిగా నీ జీవితం క్రమశిక్షణతో గడుపుతున్నావా లేదా? సమాజం పట్ల నీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నావా లేదా? సామాజిక క్రమశిక్షణ నీ దగ్గర ఉందా లేదా? కుటుంబం పట్ల నీ యొక్క ప్రవర్తన ఎలా ఉంది? నీ బాధ్యతలను నువ్వు ఎలా నిర్వర్తిస్తున్నావు కుటుంబ సభ్యుల దగ్గర? ఈ క్రమశిక్షణలు, ఈ మూడు రకాల క్రమశిక్షణలు, వ్యక్తిగతమైన క్రమశిక్షణ, కుటుంబ క్రమశిక్షణ, సామాజికంగా నీ క్రమశిక్షణ అనేది చాలా ప్రధానమైన అంశం. ఇవి ఉంటే ఖచ్చితంగా వినయం అనేది దాని అంతటా అదే వస్తుంది. ఈ వినయం, విధేయత, నీతిగా నిజాయితీగా ఉండటం, అబద్ధాలు ఆడకుండా ఉండటం, మంచి పనులు చేస్తూ ఉండటం, మంచి వైపు నిలబడుతూ ఉండటం, ఇవి నువ్వు చేస్తే ఖచ్చితంగా అందరూ నిన్ను గౌరవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఇవేమీ లేకుండా దీనికి విరుద్ధంగా కనుక మన ప్రవర్తన ఉంటే, నాకు చదువు ఉందని అహంకారపూరితంగా, నాకు అధికారం ఉందని అహంకారపూరితంగా, నీకున్నటువంటి డబ్బును నీకున్నటువంటి పరపతిను చూసుకొని, బంధువర్గాన్ని చూసుకొని, బలాన్ని చూసుకొని పేటరేగిపోతే తాత్కాలికంగా నీకు గౌరవం దక్కినట్టుగా నీకు కనిపించినా అది లాంగ్ రన్లో ఆ గౌరవం నిలబడదు. నీ దగ్గర ఇందులో ఏది లోపించినా, అధికారం లోపించినా, డబ్బు లోపించినా, నీ బలం తగ్గిపోయినా, బలగం తగ్గిపోయినా ఇక నిన్ను ఎవరు కూడా గౌరవించేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఇవన్నీ మన జీవితాల్లో ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచన చేసుకోండి.
మనిషి దగ్గర మంచితనం ఉండి మంచి పనులను ప్రోత్సహిస్తూ మంచి పనులు చేస్తూ మంచిగా మాట్లాడుతూ మన ప్రవర్తన ఉంటే, నీకున్నంతలో నలుగురు సహాయం చేసేటటువంటి మనస్తత్వం నీదైతే, నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు కానీ ఆపదలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడేటువంటి తత్వం ఉంటే, కష్టాల్లో ఉన్న వారికి వెన్నుదన్నుగా నిలబడేటువంటి తత్వం నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నీకు గౌరవం దక్కుతుంది. అందుకని శాశ్వతమైనటువంటి ఆ గౌరవం కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలి తప్పించి తాత్కాలికమైన వాటి కోసం కూడా మనం గౌరవించకూడదు, మనం ఆలోచన చేయకూడదు. ఎవరికైనా సరే ఆ వ్యక్తి ఎలాంటి వాడు అని అంటే ఆ వ్యక్తికి అధికారం ఇస్తే తెలుస్తుంది, ఆ వ్యక్తికి పెత్తనం ఇస్తే తెలుస్తుంది ఆ వ్యక్తి ఎలాంటి వాడు. అప్పుడే మనం నిగ్రహించుకోగలిగి నువ్వు ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండగలిగితే, నీ దగ్గర డబ్బు ఉండి, నీ దగ్గర అధికారం ఉండి, నీ దగ్గర పరపతి ఉండి, అన్నీ ఉండి కూడా నువ్వు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తుల దగ్గర నీ ప్రవర్తన సక్రమంగా ఉంటే అది నీ యొక్క వ్యక్తిత్వం, నీ యొక్క మంచితనం. ఏమీ లేనప్పుడు, ఏ అవకాశాలు లేనప్పుడు నీతిమంతుగా ఉండడం కాదు, అవకాశాలు వచ్చినా సరే నీతిమంతుడుగా ఉండటం అనేది మనిషి యొక్క వ్యక్తిత్వం. అప్పుడు గౌరవం అనేది తనంతట అదే దక్కుతుంది. అందుకని గౌరవం డబ్బులు ఇచ్చి సంపాదించుకునేది కాదు, భయపెట్టి బెదిరించి తెచ్చుకునేది కాదు. మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన చేతల ద్వారా, మన ఎదుటి వ్యక్తికి ఇచ్చేటటువంటి విలువ ద్వారా వస్తుంది గౌరవం. అందుకని అందరితోనూ గౌరవించబడాలి అని అంటే ఈ లక్షణాలు నాలో ఉన్నాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేయండి. నువ్వు అప్పుడు సమాజంలో గౌరవించబడతావు. విద్య చాలా చాలా గొప్ప విషయం. ఆ విద్య ఉంటే గౌరవం అనేది అదే వస్తుంది. విద్య ఎప్పుడైతే నువ్వు సంపాదించే ప్రయత్నం చేస్తావో వినయం దాని అంతటా అదే వస్తుంది, అనుకువ దాని అంతటా అదే వస్తుంది. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించి అందరితోనూ గౌరవం పొందేలా మన యొక్క ప్రవర్తనలు ఉండేలాగా, మన పనులు ఉండేలాగా చూసుకుంటే మనం సమాజంలో ఒక గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులుగా ముందుకెళ్తాం. మన విలువని మనమే పెంచుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, చక్కగా మీ జీవితాల్లో వాటిని ఆచరించండి. ఒక్క శుభ్రమైన బట్టలు వేసేసుకుని మంచి వ్యాయామం చేసి మన బాడీని కనుక బయటికి చూపించినంత మాత్రం చేత గౌరవాలు ఏమి రావు. వెనకాల చెప్పినటువంటి అంశాలన్నీ ఉంటేనే గౌరవం వస్తుంది. బట్టలు వేసుకుని ఈ విద్య ఉండి, ఈ వినయం ఉండి, విధేయత ఉండి, నీతి నిజాయితీలు ఉండి నలుగురికి ఉపయోగపడేటువంటి లక్షణాలు ఉంటేనే మనం నలుగురితో గౌరవించబడతాం. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించాలని కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.